హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakshmi Nirmala. ఈరోజు నేను మీకు క్యాలీఫ్లవర్ అల్లం పచ్చిమిర్చి కూర చూపిస్తాను. చాలా సింపుల్. దానికి కావాల్సింది క్యాలీఫ్లవర్ని సన్నగా తరిగి వెన్నీళ్ళల్లో వేసి ఉంచాను. పోపు దినుసులు ఏం లేదు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు, కరివేపాకు, పసుపు కొంచెం, అంతే. ఇంకా కారం బదులు మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేస్తాం కాబట్టి అవసరం లేదు. చాలా సింపుల్ అండి, చాలా రుచిగా ఉంటుంది. చపాతీల్లోకి కానీ లేకపోతే కూరల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ మీకు నేను ప్రాసెస్ చూపిస్తాను.
ఇలా వేడి నీళ్ళలో పెట్టిన దాన్ని ఇలాంటి జాలీ దాంట్లో వేసుకొని ఆ నీళ్ళు తీసేసుకోవాలి. నీళ్ళు తీసేస్తే మనకి కూర పొడిగా వస్తుంది. ఆ నీరంతా పోవాలి. ఇది క్యాన్సర్
వ్యాధిని తగ్గిస్తుంది. ప్లస్ సీజన్గా దొరికే కూర కాబట్టి కంపల్సరీ ఈ సీజన్లో మనం దీంతో ఆవకాయ కూడా వేసుకుంటాము. ఆవకాయ కూడా బాగుంటుంది. ఇంకా రకరకాల అన్ని కూరల్లోనూ, ఇది కలవని కూర అంటూ లేదు, ఇది కలవని అన్ని కూరల్లో కలుస్తుంది. ఇప్పుడు మనం పోపు వేసుకోవడానికి కొంచెం ఎక్కువ నూనె కూడా పట్టదు. నూనె పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. దీంట్లో ఐరన్ ఉంది, ప్రోటీన్ ఉంది, విటమిన్ బి ఉంది, సోడియం ఉంది. ఇవాళ రేపు సోడియం తగ్గిపోయింది అది ఇది అంటున్నారు. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించే గుణం కూడా ఉందిట ఈ యొక్క క్యాలీఫ్లవర్లో. ఇది బా వంకాయ కూరలో కానీ, టమాటా ఇది కానీ, లేకపోతే బంగాళదుంప కానీ, ఏ కూరలో కలిసినా, చిక్కుడుకాయ కానీ, క్యాలీఫ్లవర్ అన్నిట్లోనూ కలిసిపోతుంది. దాన్ని క్యాలీఫ్లవర్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? అందరితోనూ, ఎలాంటి వాళ్ళతోనే నేను ఐకమత్యంగా ఉంటాను, అందరినీ కలుపుకుంటాను అనేటువంటి గుణం ఈ యొక్క క్యాలీఫ్లవర్ నుంచి నిజంగా మనం నేర్చుకోవచ్చు. అన్నిట్లోనూ కలుస్తుంది, ప్లస్ రుచిగా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. మామూలుగా మీరు ఎప్పుడు మసాలాలు గిసాలు వేసి తింటారు, అలా కాకుండా ఈసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ వడకట్టి ఉంచుకున్నటువంటి ఈ యొక్క క్యాలీఫ్లవర్ని వేసేసుకోవటమే.
ఏమీ లేదు, ఓ కాలీఫ్లవర్ తరగటం చూసుకోవాలి. పురుగులు అవి బాగా ఉంటాయి. కాలీఫ్లవర్కున్న ఒక్క లక్షణం ఏంటంటే పురుగు, ఆకుపచ్చగా పురుగు ఉంటుంది. అది చూస్తేనే మనకి కాలీఫ్లవర్ కొంచెం ఇదిగా ఉంటుంది. ఆ ఒక్కటి మనకు శ్రద్ధగా చూసుకొని సన్నగా తరుక్కొని పసుపు వేసాను, కరివేపాకు కూడా వేసేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది, చాలా సులభమైనటువంటి కూర. ఇలా సన్నగా తరిగారనుకోండి, పిల్లలు కూడా బాక్సులో పెట్టడానికి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, తొందరగా కలిసిపోతుంది. మనం చపాతీలో తినచ్చు, లేకపోతే పూరీలో తినచ్చు, అన్నంలో తినచ్చు. ఏమీ లేదు, చాలా సింపుల్. పసుపు వేసాను, ఆ తర్వాత ఉప్పు వేసేయటం, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేయటం. Vitamin B, vitamin C, calcium, ఏది కాదు, అన్ని అన్ని రకాల ప్రోటీన్లు, విటమిన్స్ అన్ని క్యాలీఫ్లవర్లో ఉన్నాయి. కానీ ఒక్కటి జాగ్రత్తగా చూసుకోవాలి, పురుగు ఒక్కటి ఉంటుంది. అదొక్కటి చూడంగానే ఒక రకమైన ఇది వచ్చేస్తుంది. కానీ మనం దాన్ని ఒక్కదాన్ని జాగ్రత్తగా కళ్ళు పెట్టి చూసుకుని చేసుకున్నామంటే మొత్తం అంతా simple. Already fifty sixty percent boil అయిపోయింది కాబట్టి, మనం వేడి నీళ్ళల్లో వేసి ఉంచాం కాబట్టి ఎక్కువ ఇది అక్కర్లేదు. అంతే, చక్కగా మంచిగా ఫ్రై అయిపోతుంది. దీంట్లో అల్లం పచ్చిమిర్చి వేస్తాం మనం. ఉప్పు కూడా వేసేస్తాను. ఉప్పు కూడా వేస్తే తొందరగా ఇంకొంచెం ఏదైనా ఉడకాలంటే ఉడుకుతుంది. ఉప్పు వేసాను. చూడటానికి కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఎక్కువ ఇది ఉండదు. ఒక్కసారి మూత పెట్టేద్దాం. కొంచెం ఏదైనా మగ్గాలి అంటే మగ్గుతుంది. ఐదు ఐదు నిమిషాలు మనం కూర తరుక్కోవటమే లేట్. ఆ హాట్ వాటర్లో వేడి నీళ్ళల్లో వేయటము ఒకటే, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఉప్పేసరికి చిన్న మళ్ళీ లూజ్ అయింది, మెత్తబడి చిన్న వాటర్ ఇది వస్తుంది.
అయిపోయిందండి కూర. దీంట్లో మనం ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. మనం ఎంత కావాలో చూసుకొని మనం తినే కారాన్ని బట్టి. నేను వెల్లుల్లిపాయలు అవి ఉల్లిపాయలు ఏమి అక్కర్లేదు, అంతే. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయిపోయింది. ఒకసారి ఇంకోసారి మూత పెడితే ఇది అందరికీ నచ్చుతుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు, క్యాలీఫ్లవర్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి క్యాలీఫ్లవర్ కూర ఈ రకంగా కూడా చేసుకోండి. మిగతా అన్నిటితోనూ కలిపి తింటాం, మసాలాలు వేసి తింటాం, ఇవి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఏవో అంటుంటారు, ఇలాంటివన్నీ తింటుంటారు. ఈ రకమైన కూర కూడా మీరు చేసుకు తినండి, చాలా చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. నేనన్నీ చాలా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనటువంటి కూరలు అంటే వేసుకుంటాము, కానీ అన్నిట్లోనూ కాదు. ఇలాగా కూడా చేసుకు తింటే ఇది కూడా ఒక రకమైన రుచి మీకు అందించాలని. ఇదండి క్యాలీఫ్లవర్ కూర అయిపోయింది. ఇప్పుడు దీన్ని చపాతీల్లో కానీ వంకాయ మరి అన్నంలో కానీ ఎలాంటి వేసుకు తిన్నా కూడా మీకు చాలా బాగుంటుంది. చాలా సింపుల్, ఎక్కువ టైం పట్టదు. నేను స్టవ్ కట్టేశాను, చూశారు కదా. ఇది క్యాలీఫ్లవర్ కూర అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మీ ముందుకి ఇంకో కూరతో వస్తాను. Thank you very much.